హాయ్, హలో, నమస్తే. నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Vishu Talks. ఈ రోజు వీడియోలో నేను మీకు కొన్ని ఇంట్రెస్టింగ్ రిడిల్స్ అడుగుతాను. వాటిలో మీరు ఎన్ని ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేయగలరో చూద్దాము. 5+ ఆన్సర్స్ కరెక్ట్ అయిన వాళ్ళకి gold star, 3+ answers correct అయిన వాళ్ళకి silver star, at least one answer correct అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది. ఫస్ట్ క్వశ్చన్ మెమొరీ టెస్ట్. ఇక్కడ ఉన్న పిగ్ని చూడండి, ఈ బాస్కెట్ని చూడండి, ఈ పికాక్ని చూడండి, ఇక్కడున్న బకెట్ని చూడండి, ఇప్పుడు ఇక్కడున్న క్రాబ్ని చూడండి. ఇక్కడున్న 4 ఇమేజెస్లలో మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ ఏదో మీరు చెప్పగలరా? మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ డి కదా? డి అనుకున్న వాళ్ళు మాత్రమే లైక్ చేయండి. Next question focus test. ఇక్కడున్న ఒక బకెట్లో paint పడింది. ఇప్పుడు ఈ బకెట్స్ అన్నీ మెల్లిగా మూవ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. అయితే paint ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారో.
A B C D.
Paint ఏలో ఉంది కదా, ఏ అనుకున్న వాళ్ళు మాత్రమే లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ దారి కనుక్కోవడం. ఇక్కడున్న ఇద్దరు పిల్లల్లో పిజ్జా ఎవరికి దొరుకుతుందో మీరు చెప్పగలుగుతారా? ఇక్కడున్న ఇద్దరు పిల్లల్లో పిజ్జా బి అతనికి దొరుకుతుంది. ఈ విధంగా మీరు కూడా అదే అనుకుంటే లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ డిఫరెన్స్. ఈ 2 ఇమేజెస్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ఇందులో ఒక డిఫరెన్స్ ఉంది, అదేంటో మీరు చెప్పగలరా? ఒకవేళ చెప్పగలిగితే కామెంట్ చేయండి. ఇందులో ఉన్న డిఫరెన్స్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను, మీరు కూడా అదే అనుకుంటే లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ I test. మీ కంటికి ఒక పరీక్ష. ఇక్కడున్న ఇమేజ్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ఇందులో టోటల్గా ఎన్ని టైగర్స్ ఉన్నాయో మీరు చెప్పగలుగుతారా? ఇందులో టోటల్గా 5 టైగర్స్ ఉన్నాయి. మీరు కౌంట్ చేసినప్పుడు 5 వస్తే లైక్ చేయండి. Next question concentration test. ఇక్కడున్న ఇమేజ్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ఇందులో ఒక వర్డ్ ఉంది. ఆ వర్డ్ ఏంటనేది మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ చెప్పగలిగితే కామెంట్ చేయండి. ఇందులో ఉన్న వర్డ్ వచ్చేసి అమ్మ. మీలో ఎంతమంది కరెక్ట్గా గెస్ చేశారు? కుదిరితే కామెంట్ చేయండి. అండ్ 6 క్వశ్చన్స్లో మీరెన్ని ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేశారో కూడా కామెంట్ చేయండి. 5+ వచ్చిన వాళ్ళకి గోల్డ్ స్టార్, నెక్స్ట్ 3+ వచ్చిన వాళ్ళకి silver star, at least one answer correct అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది. మీకే స్టార్ వచ్చింది కూడా కుదిరితే కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.